ఉంది. మరొక 2-3 రోజుల్లో రుద్ర కథ పూర్తి అవుతుంది. ఈ ఎపిసోడ్ మొదటి కామెంట్లో, డిస్క్రిప్షన్లో ఢిల్లీ సుల్తానుల దండయాత్రల నుండి హోయసల సామ్రాజ్యంను మహారాజు వీరబల్లాలుడిని కాపాడడానికి తన ప్రాణాలను కూడా లెక్కచేయకుండా ఢిల్లీ సుల్తానులను ఎదురించి పోరాడి విజయనగర సామ్రాజ్య స్థాపనకు మంచి పునాది వేసిన హెచ్చమనాయక కథను వినండి. అలాగే కులాల మధ్య కలహాలతో ఢిల్లీ సుల్తానుల దండయాత్రలకు బలి అయిన కాకతీయ సామ్రాజ్యంను, ముస్లింల అకృత్యాలకు బలి అయిన తెలుగు ప్రాంతాల ప్రజలను కాపాడేందుకు అప్పటి కమ్మ, రెడ్డి, వెలమనాయకులు చేసిన పోరాటం గురించి తెలుసుకోవడానికి ప్రోలయనాయక కథను విని తప్పకుండా ఆ కథలు గురించి మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయగలరు. జరిగిన చారిత్రక సంఘటనలు చుట్టూ చాలా తక్కువ మాత్రమే కల్పితాలు జోడించి శ్రీకృష్ణ రాసిన ఆ కథలు మీకు నచ్చినట్లు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. అప్పుడే మేము చేసిన వీడియోలు మీకు నోటిఫికేషన్గా అందుతాయి.
స్వదేశానికి వెళ్తున్న అలెగ్జాండర్కు పురుషోత్తముడు 60,000 మేలుజాతి ఎద్దులతో పాటు కొన్ని నెమళ్లను, సింహాలను బహుమతిగా ఇచ్చి పంపాడు. ఏమైతేనేమి, అలెగ్జాండర్ భారతదేశం నుండి వెనక్కి మళ్లాడు. ఆ తర్వాత కొన్నేళ్లకు అలెగ్జాండర్ స్వదేశానికి తిరిగి వెళ్తూ దారి మధ్యలో మరణించాడనే వార్త విని, ప్రపంచంలోనే అతిపెద్ద సామ్రాజ్యాన్ని నిర్మించిన అలెగ్జాండర్ 3 పదుల వయసులో మరణించడం చాలా బాధ కలిగిస్తోంది అని దిగ్భ్రాంతి వ్యక్తం చేశాడు పురుషోత్తముడు. అలెగ్జాండర్ మరణించిన తర్వాత అతడు నిర్మించిన మహాసామ్రాజ్యం అతడి సైన్యాధికారుల మధ్య ముక్కలుగా విభజింపబడి గాంధార ప్రాంతంలో గల యవనుల శాత్రపికి సెల్యూకస్ అధిపతి అయ్యాడు. అతడు భారతదేశం గురించి అంతో ఇంతో అనుభవం కలిగినవాడు కాబట్టి ఈ దేశపు రాజులతో మైత్రిబంధాన్ని కొనసాగించాడు. సెల్యూకస్ పురుషోత్తముడితో కూడా అదే బంధాన్ని కొనసాగించాడు. అలా యవనులతో సత్సంబంధాలు లోకి వచ్చిన మౌర్య చంద్రగుప్తుడి ఆగ్రహానికి పురుషోత్తముడు గురికావలసి వచ్చింది. అలెగ్జాండర్ ఉన్నప్పుడు గంగా తీరం వరకు వచ్చి మగధ మీద దండయాత్ర చేయడానికి పురుషోత్తముడు ప్రయత్నించాడని అతన్ని అపార్థం చేసుకున్న చంద్రగుప్తుడు పురూర్వరాజ్యం మీద యుద్ధం ప్రకటించి దండయాత్ర మొదలుపెట్టాడు. ఇక చేసేదేమీ లేక పురుషోత్తముడు కూడా చంద్రగుప్తుడితో యుద్ధానికి సిద్ధమై తన సైన్యాన్నంతా కూడదీసుకుని చంద్రగుప్తుడి సైన్యానికి ఎదురు వెళ్లేందుకు బయలుదేరాడు. అలా తన సైన్యాన్ని తీసుకుని పురుషోత్తముడు తన రాజ్యం సరిహద్దుల్లో చంద్రగుప్తుడి సైన్యం కోసం ఎదురుచూస్తూ ఉండగా రాజ్యం వాయువ్య ప్రాంతం నుండి వచ్చిన ఒక గూఢాచారిచ్చిన సమాచారం పురుషోత్తముడిని కలవరానికి గురిచేసింది. దాంతో వెంటనే పురుషోత్తముడు నన్ను పిలిచి, రుద్రా, మన సైన్యమంతా ఇక్కడ ఈ దండయాత్రను ఎదుర్కోవడానికి ఇలా సిద్ధపడి ఉన్న అదును చూసి రక్షణ లేని మన రాజ్యాన్ని దోచుకోవడానికి అంబిరాజు కొంతమంది పార్షీక మాగుతెగల సైనికులను వెంటబెట్టుకుని మన పురూర్వ నగరంపై దాడి చేయడానికి వస్తున్నాడట. నీకు ఎంతమంది సైనికులు అవసరమో అంతమందిని తీసుకుని వెళ్ళి ఆ అంబిరాజు సంగతి చూడు అని చెప్పాడు.
అది విని నాకు ఈసారి అంబిరాజును చంపే వరకు వదలకూడదనేంత కోపం వచ్చి, ప్రభు, నాతో పాటు 2000 మంది పదాతిదళ సైనికులను పంపండి. మిగతా వారినందరినీ ఇక్కడే ఉంచండి. ఎందుకంటే అక్కడికన్నా సైనికుల అవసరం ఇక్కడే ఉంది. ఈసారి నా ప్రాణం పోయినా అంబిరాజును ప్రాణాలతో వదిలే ప్రసక్తే లేదు. వాణ్ణి చంపిగాని నేను చావను అని చెప్పి పురుషోత్తముడి అనుమతితో 2000 మంది సైనికులను ఎంపిక చేసుకుని సుప్రతీకను కూడా వెంటబెట్టుకుని అంబిరాజు వస్తున్న సింధు నది వైపు వేగంగా కదిలాము. కొన్ని రోజుల నడక తర్వాత యవనుల సింధు నదిని దాటడానికి అంబిరాజుతో కలిసి నిర్మించిన ఒక పెద్ద వంతెన వద్ద అంబిరాజు రాక కోసమై నాతో పాటు వచ్చిన సైనికులతో కలిసి ఎదురు చూస్తూ ఉన్నాం. అది వర్షాకాలం అవటంతో ఆకాశమంతా నల్లని మేఘాలతో నిండిపోయి ఉరుములు మెరుపులు గర్జిస్తూ ఉంది. అటువంటి భయంకర వాతావరణంలో అంబిరాజు తన అనుచరులతో వంతెన దాటుకుని రావటం నా కంటపడింది. దాంతో నేను నా సైనికులను అప్రమత్తం చేసి అంబిరాజుతో పాటు సింధు నదిని దాటి వచ్చిన ఏ ఒక్కరూ ప్రాణాలతో ఉండకూడదు అని చెప్పేసరికి అందరూ యుద్ధానికి సిద్ధమయ్యారు. అంబిరాజు తనతో ఉన్న వారితో మా మీద దాడి చేశారు. ఆ రోజంతా కొనసాగిన ఆ పోరులో సుప్రతీక మా సైనికులు అంబిరాజు సైన్యాన్ని చీల్చి చెండాడారు. చీకటి పడటంతో యుద్ధాన్నాపి ఎవరి శిబిరాలకు వాళ్లం చేరుకున్నాం. ఇలా అయితే మమ్మల్ని గెలవటం అసాధ్యమనుకున్న అంబిరాజు ఆ చీకటి రాత్రిలో ఒక సైనికుడిని మారువేషంలో పంపి ఆహారం కోసం మేము తెచ్చుకున్న ధాన్యాన్ని తగలబెట్టించాడు. ఆ మరుసటి రోజంతా ఆకలితోనే మా సైనికులు పోరాటం సాగించారు. ఆ రోజు చీకటి పడే సమయానికి మా సైనికులు విపరీతమైన ఆకలి, అలసట కూడా తోడవటంతో వారి పరిస్థితి నేను చూడలేక ధాన్యం తేవటానికని నేను సుప్రతీకను తీసుకొని కాస్త దూరంగా ఉన్న పట్టణానికి వెళ్ళి ధాన్యాన్ని తీసుకొచ్చి తెల్లవారే సమయానికి నేను మా శిబిరానికి వచ్చి చూస్తే అక్కడ మా సైనికులు ఎవ్వరూ లేరు. ఏదో కుట్ర చేసి అంబిరాజే మా సైనికులను బంధించి ఉంటాడని భావించి నేను సుప్రతీక మాత్రమే పోరుకు సిద్ధమయ్యాం. ఒక మనిషి కోపం హద్దుమీరితే జరిగే అరాచకం ఎలా ఉంటుందో అంబిరాజు సైన్యానికి తెలిసొచ్చేలా చేశాను. ఒక మనిషికి కోపం వస్తే ఇంత దారుణంగా ప్రవర్తిస్తాడా? కోపంలో మనిషికి ఇంత బలముంటుందా అని ఒకానొక దశలో నాక్కూడా అనుమానమొచ్చింది. ఎంతమందిని చంపుతున్నానో, ఎందుకు చంపుతున్నానో కూడా తెలియకుండా నేను సుప్రతీక అంబి సైన్యాన్ని తొక్కిపడేస్తున్నాం. కోపంలో నా విశ్వరూపం చూసిన అంబి యుద్ధంతో నన్ను ఆపడం అసాధ్యమని తెలుసుకుని పక్కన్నే ఉన్న చిన్న గుట్ట ప్రాంతంలో తాను బంధించిన నా సైనికుల మెడల మీద కత్తి ఉంచిన తన సైనికులను నాకు చూపించి, నువ్వు లొంగకపోతే వారందరి గొంతులు తెగ్గోయిస్తాను అని నాకు హెచ్చరిక చేశాడు.
దాంతో నేను మరింత కోపంతో రెచ్చిపోయి అతడి సైన్యం మీద దాడి చేయడానికి ముందుకు కదిలాను. అంతే, అంబి సైగ చేయగానే గుట్టమీద మోకాళ్లమీద కూర్చోబెట్టున్న బసవ గొంతు కోసి చంపారు. అది చూసి నాలో ఉన్న బలమంతా ఉపయోగించి చేతిలో ఉన్న నా బరిసెను బసవ గొంతు కోసి వికటాట్టహాసం చేస్తున్న సైనికుడికి గురిచూసి వదిలాను. ఆ బరిసె ఆ సైనికుడి గుండెను చీల్చుకొని అతడి వెనుకున్న చెట్టు కాండాన్ని కూడా చీల్చుకొని వెళ్లి మధ్యలో ఆగిపోయింది. అప్పటికే వారి మీద కోపం తగ్గక ఒరనుండి కత్తి తీసి నల్లటి మేఘాలతో నిండి ఉన్న ఆకాశం వైపు చూసి గట్టిగా అరిచి అంబిరాజు వైపు కదిలాను. అది చూసి అంబిరాజు, నువ్విక్కడ ఎంతమందిని చంపుతావో అక్కడ నీ సైనికులను కూడా అంతకు రెట్టింపు మందిని చంపుతాను. మర్యాదగా నువ్వు పోరాడటమాపి చేతిలో ఉన్న ఆయుధాన్ని పక్కన పడే అన్నాడు. అది విని హద్దులు దాటిపోయిన నా ఆవేశాన్ని కష్టం మీద అదుపులోకి తెచ్చుకొని పళ్ళు కొరుకుతూ, మా సైనికులను వదిలేయ్ అని అరిచాను. దానికి అంబి పైశాచికంగా నవ్వుతూ, అందర్నీ వదిలేస్తాను, కాని నువ్వు ఆయుధాన్ని వదిలి నేను చెప్పినట్టు చేయాలి అన్నాడు. దాంతో ఏం చేయాలో నాకు దిక్కుతోచక చేతిలో ఉన్న కత్తి పడేసి ఆవేశాన్ని అణుచుకోలేక ఆకాశం వైపు చూస్తూ గట్టిగా అరిచాను. ఆకాశం కూడా భయంకరమైన ఉరుములు పిడుగుల రూపంలో నా అరుపులను ప్రతిధ్వనించింది. అంబిరాజు చెప్పినట్టుగానే కత్తి కింద పడేసి లొంగిపోయాను. నన్ను నా రాజ్యం నుండి పారద్రోలి దేశదిమ్మరిలా తిరిగేలా చేసిన నిన్ను నేనిక్కడ చంపుతాను. నీ మహారాజు అక్కడ చంద్రగుప్తుడి చేతిలో చస్తాడు. అయినా నీ చావంత సునాయాసంగా ఉండకూడదు. హింసించి హింసించి చంపాలి అంటూ అంబిరాజు నా దగ్గరకొచ్చాడు. నువ్వు చేసుకున్న పనులే నిన్ను దేశదిమ్మరిగా మార్చాయి కాని పురుషోత్తముడు కాదు. అయినా మోసం చేసి మా సైనికులను బంధించినప్పుడే నా దృష్టిలో నువ్వు మొగాడివి కాదనుకున్నాను. నీకు ధైర్యముంటే మా వారిని విడిచి చూడు. మీ వెనుక ఎంతమందున్నా మా వాళ్లు వారందరినీ ఎలా వేటాడతారో చూద్దువుగాని అని నేనన్నాను. దానికి అంబి వక్రంగా నవ్వుతూ, వదిలేస్తాం, అందరినీ వదిలేస్తా, కాని నిన్ను మాత్రం అంత సులభంగా చావనివ్వను అంటూ వాంగ్ చాంగ్ అని గట్టిగా అరిచాడు. దాంతో వాంగ్ స్తాంగ్ అనే మాగ తెగయోధుడొకడు రెండు కత్తులతో వచ్చి నా ముందు నిలబడ్డాడు. అంబి వాంగ్స్తాంగ్ భుజం మీద చెయ్యివేసి, వాడిని ఎంత హింసించి చంపుతావో నీ ఇష్టం అనగాని అతడు రెండు కత్తులను ఒకదానితో ఒకటి రాపిడి చేస్తూ నా మీదకు దూకాడు. నా కత్తి తీసుకుని వాంగ్స్తాంగ్ మీదకు కలబడ్డాను. మా యుద్ధంతో పాటు దూరంగా హోరున వర్షం మొదలై మా వైపుకి వస్తూ కనబడింది. అప్పటి వరకు కత్తి బరిసెల యుద్ధంలో నన్ను మించినవాడు ఎవడూ లేడనే పొగరు నా మనసులో ఉండేది. కాని వాంగ్స్తాంగ్ యుద్ధ నైపుణ్యంతో నా పొగరు పటాపంచలైంది. వాంగ్స్తాంగ్ అంతటి వీరుడని అంతకుముందెప్పుడూ ఎదుర్కోలేదు. అతడి యుద్ధ నైపుణ్యం అమోఘం. అతడి ముందు నేను చాలాసేపు నిలబడలేకపోయాను. కాసేపటికి అతడితో పోరాడటానికి నా చేతులు వణకడం ప్రారంభమయ్యాయి.
అతి కష్టం మీద శక్తిని కూడదీసుకుని అతడితో యుద్ధం చేస్తున్నాను. నా శక్తి తగ్గిపోతుందని గ్రహించిన వాంగ్స్తాంగ్ నా మీద కాస్త నిర్లక్ష్యంగా దాడి చేయడం ప్రారంభించాడు. దాంతో అతడు అప్రమత్తంగా లేని ఒక్క క్షణంలో అతడి కుడి చేతిని నరికేశాను. దాంతో అతడు నా ముందు మోకాళ్ల మీద కూలబడ్డాడు. అతడలా కూలబడగానే అంతటి వీరుడిని అవిటివాడిని చేసినందుకు అతడికన్నా నేనే ఎక్కువ బాధపడ్డాను. అతడొప్పుకుంటే ఆ క్షణమే అతడికి శిష్యుడిగా మారిపోదామనుకున్నాను. కాని ఆ అవకాశం వాంగ్స్తాంగ్ నాకు ఇవ్వలేదు. చెయ్యి తెగిపోయిన కొన్ని క్షణాల తర్వాత మరొక చేతితో కత్తిని తీసుకుని తన పోరాటాన్ని మళ్లీ మొదలుపెట్టాడు. యుద్ధం ఆపేద్దామని నేను ఎంత చెబుతున్నా అతడు నా మాటే వినకుండా నన్ను చంపడానికే మొండిగా ప్రయత్నిస్తున్నాడు. బహుశా నా భాష అతడికి అర్థం కాలేదేమో. అతడు నన్ను చంపేయడానికి పదే పదే ప్రయత్నిస్తుంటే ఇక నేను చేసేదేం లేక వాన్స్తాంగ్ తల నరకాల్సి వచ్చింది. నన్ను చంపేస్తాడని అనుకున్న వాంగ్స్తాంగ్ పొరపాటున నా చేతిలోనే చనిపోవడంతో కొన్ని క్షణాలు నిర్ఘాంతపోయి చూసిన అంబిరాజు కాసేపటికి మళ్లీ తేరుకొని నాకేదో చెప్పడానికి ప్రయత్నిస్తుండగా నల్లటి ఆకాశంలోని ఉరుములు మెరుపుల నుండి ప్రత్యక్షమైనట్టు ఒక గద్ద అరుస్తూ అక్కడికి వచ్చింది.
ఇది ఒక దొంగల ముఠా నాయకుడు ఎలా పురూర్వ రాజ్యపు సేనాధిపతిగా మారి అలెగ్జాండర్ భారతదేశంపై దండయాత్రలు జరిపినప్పుడు పురుషోత్తముడితో కలిసి ఎలా అతడిని ఎదిరించాడు అని తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.